ఎంపీల్లో కల తప్పింది. ఫామ్ హౌస్లో బీఆర్ఎస్ మీటింగ్ సంతాప దినానికి వచ్చినట్టుగా అందరి ముఖాలట. అయ్యయ్యయ్యయ్యయ్యా. ప్రస్తుత రాజకీయ పరిస్థితులపై KCR ఆరా. తాజా పరిణామాలతో పార్టీకి ఇబ్బందులు తప్పన ఎంపీలు. కేటీఆర్పై పరోక్షంగా ఫిర్యాదు చేసిన ఎంపీలు తొందరగా ప్రజల్లోకి రావాలని పెద్దసారికి విన్నపాలు. త్వరలోనే నేతలకు అందుబాటులోకి వస్తారన్న KCR అంటూ ఒకరిని చూస్తా ఉన్నాం. పాపం అయ్యయ్యో. ఇక్కడ హరీష్ రావుని అయితే వెనకకు పడేసారు. ఆయన అయితే ఘోరం, ఆయనకు అవమానం, మామూలు అవమానం కాదు. ఆ ఫోటో ఏదో ఉంది చూపిస్తుంది కూడా. బీఆర్ఎస్ పార్లమెంటు సమావేశంలో జోష్ కరువైంది. సంతాప దినానికి వచ్చినట్టుగా ఎంపీలు తెల్లముఖాలు వేసుకుని కూర్చున్నారు. ఎంపీల తీరు అర్థం కాని KCR వారిని మాట్లాడించి ప్రస్తుత రాజకీయ పరిణామాల గురించి అడిగి తెలుసుకున్నారు. ఎర్రవెల్లిలోని మాజీ సీఎం KCR ఫామ్ హౌస్లో శుక్రవారం బీఆర్ఎస్ పార్లమెంటరీ సమావేశం జరిగింది. బీఆర్ఎస్ పార్లమెంటరీ సమావేశం జరిగింది. ఈ సమావేశానికి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ KTR, Harish Rao, Lok Sabha Rajya Sabha సభ్యులు, బీఆర్ఎస్ కీలక నేతలు హాజరయ్యారు. త్వరలో జరగబోయే లోక్సభ ఎన్నికలు, రానున్న పార్లమెంట్ బడ్జెట్ సమావేశంలో అనుసరించిన విధానాలు, విభజన చట్టంలో హామీలపై పార్లమెంట్లో ప్రశ్నించాలని ఎంపీలకు KCR దిశానిర్దేశం చేశారు. వీళ్ళు బీవీ పాటిల్ ఈయన రేపు మాపో బీజేపీలోకి పోతాడు, అందులో నో డౌట్. ఈయన రంజిత్ రెడ్డి వీళ్ళ బుక్కులు పట్టుకొని రాసుకుంటారు. వామ్మో, ఇగో ఈయనే ఈయన బీజేపీలో పోయేటోడే, ఇక ఈయన బీజేపీలో పోయేటోడే. బీజేపీ ట్రై చేస్తారు వీళ్ళంతా, బీజేపీ వాళ్ళని కలిసి ఈయన ఈ వెంకటేష్ నేత ఈయన కూడా బీజేపీలో పోతాడు ఎప్పుడు రేపు మాపో. ఈయన రేపు మాపో ఈయన కూడా బీజేపీకో కాంగ్రెస్కో పోతాడు, అలా నో డౌట్. వాస్తవంగా రాసి పెట్టుకోండి, వీళ్ళు ఎవ్వరు కూడా ఉండరు. ఈ పార్లమెంట్ ఎన్నికల లోపే పోతారు అందరూ. ఆల్రెడీ బీబీ పార్టీ ఆల్రెడీ స్టార్ట్ చేసిండు, ఆల్రెడీ బీజేపీతో మంత్రాలు స్టార్ట్ చేసిన ఆయన కూడా వస్తా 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 అని చెప్పేసి తెలుస్తూ ఉంది బీజేపీలో. ఆల్రెడీ వెంకటేష్ నేత కూడా నాకు బెదపల్లి టికెట్ కావాలని చెప్పేసి అడుగుతా ఉన్నాడు. నేను బీఆర్ఎస్లో ఉండి ఓడిపోతా, నాకు బీజేపీ టికెట్ అని చెప్పి అడుగుతా ఉన్నాడు. ఇది పరిస్థితి. వీళ్ళు అట్ట పోయి బుక్కులు పెట్టుకుని రాసుకుంటా ఉన్నారు, వీళ్ళ సొక్కం పూసలు అయినట్టు. KCR చెప్తాడు, వీళ్ళు వింటారట. బాబా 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 ఏమున్నారా నాయన మీరైతే, మామూలు నటన లేదు వీళ్ళల్లా. ఇది చూస్తే మన 90s కిడ్స్లో ఒక సాంగ్ ఉంటుంది, సాంప్రదాయని శుద్ధని శుద్ధ పూసని అన్నట్టు ఇలా వీళ్ళ బిహేవియర్ కనబడతా ఉంది. ఏందో.